అనగనగా ఓ టోపీలు అమ్ముకునే వ్యాపారి పట్టణం నుంచి గ్రామానికి, గ్రామాన్ని నుంచి పట్టణానికి మధ్యలో తిరుగుతూ తన టోపీలు అమ్ముకుంటూ తన జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఓ రోజు తన తలపై రంగురంగుల టోపీల బుట్టను పెట్టుకొని టోపీలు బాబూ టోపీలు, టోపీలు బాబూ టోపీలు అని అమ్ముతూ తిరుగుతూ ఉన్నాడు. అది వేసవి కాలం. సూర్యుడు మండిపోతూ ఉన్నాడు. చాలా వేడిగా ఉంది. ఆ వేడి కారణంగా అతని నడక నెమ్మదించింది. కొంచెం నీడ కావాలని, కాస్త విశ్రాంతి తీసుకోవాలని అనిపించింది. దారిలో కనిపించిన ఒక పెద్ద చెట్టు కింద బుట్ట ఉంచి బుట్టని మర్చిపోయి అలసటతో కళ్ళు మూసుకుని కాసేపు నిద్రపోయాడు. అతనికి తెలియకుండా ఆ చెట్టుపై నివసిస్తున్న కోతుల గుంపు రంగురంగుల టోపీల్ని చూడగానే ఆనందంతో దిగివచ్చాయి. ఒక్కొక్కటి బుట్టలోంచి టోపీలు తీసుకొని తమ తలపై పెట్టుకున్నాయి. ఆడుకుంటూ నవ్వుకుంటూ మళ్ళీ చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాయి. కొంతసేపటికి టోపీలు అమ్మేవాడు లేచాడు. బుట్ట ఖాళీగా కనిపించగానే ఒక్కసారి భయం వేసింది. గబగబా చుట్టుపక్కల చూశాడు. తర్వాత పైకి చూశాడు. అక్కడ కోతులంతా తన టోపీలు పెట్టుకుని కూర్చుని ఉన్నాయి. అతనికి మొదట చాలా కోపం వచ్చింది. కానీ అతనికి నవ్వు కూడా వచ్చింది. అలాగని కోపంతో అరవాలని అనుకోలేదు. ఎందుకంటే కోతులు మనం ఎలాంటి పనులు చేస్తే వాటిని అనుకరిస్తాయి అన్న విషయం అతనికి గుర్తొచ్చింది. కాసేపు ఆలోచించాడు. మెదడులో ఆలోచన మెరుపులా వచ్చింది. శాంతిగా చిరునవ్వుతో తలపై ఉన్న తన టోపీని తీసి నేలపై పడేశాడు. కోతులు ఆశ్చర్యంగా ఆయన్ని చూసి అనుకరించాయి. వెంటనే అవి కూడా ఒక్కొక్కటిగా వాటి టోపీల్ని తీసి నేలపై పడేశాయి. టోపీలన్నీ కింద పడ్డాక టోపీలు అమ్మేవాడు వాటిని ఏరుకోవడం ప్రారంభించాడు. టోపీలన్నీ బుట్టలో పెట్టి చెట్టుపై కోతుల్ని చూసి మృదువుగా ఇలా అన్నాడు. ధన్యవాదాలు కోతుల్లారా, మీరే నాకు మళ్ళీ గుర్తు చేశారు. కోపానికన్నా తొందరపాటు కన్నా ముందుగా ఆలోచన ఎంతో ముఖ్యమని అని చిరునవ్వుతో తిరిగి తన ప్రయాణం కొనసాగించాడు. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, ఎంత కష్టమైన సమస్యనైనా తెలివితో శాంతితో ఆలోచిస్తే మంచి పరిష్కారం దొరుకుతుంది. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. మరిన్ని మంచి కథలతో మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తాను. Thank you.